ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి మండల అధ్యక్షులు పంది వెంకటేశ్వరరావు గారి దగ్గర ఉన్నాం మనం ఇప్పుడు. ఈ మూడో విడత పంచాయతీ ఎన్నికల ఫలితాలు భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయి, పెనుబల్లి మండల కాంగ్రెస్ అధ్యక్షులు పంది వెంకటేశ్వర గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పెనుబల్లి మండలంలో ఎన్ని పంచాయతీలు ఉన్నాయి, ఎన్ని పంచాయతీలకు ఎన్నికలు జరుగుతున్నాయి?
మన పెనుబల్లి మండలంలో 33 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. దానిలో గౌరవరం పంచాయతీ కోర్టు స్టే కారణంగా ఆగిపోయింది. మిగతా 32 గ్రామ పంచాయతీలకు కానీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి.
ఈ 32 పంచాయతీలలో ఏమైనా ఏకగ్రీవాలయ్యా లేదా అంతా ఎన్నికలకు వెళ్తున్నారా?
పెనుబల్లి మండలంలో ముందుగా గంగదేవపాడు గ్రామ పంచాయతీ ఏకగ్రీవం కావడం జరిగింది. ఈరోజు డాక్టర్ గారు, ఎమ్మెల్యే గారు అయినటువంటి రాగమయి గారి ఆదేశానుసారం పాతగ్రహారం గ్రామం కూడా ఏకగ్రీవం జరిగింది. మొత్తం 33 పంచాయతీల్లో ఒకటి కోర్టులో ఉంది, 2 ఏకగ్రీవం అయినాయి. ఇంకా 30 పంచాయతీలు పోటీలో ఉన్నాయి.
ఈ 30 పంచాయతీలలో ఎన్నికల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి?
దాదాపు 30 పంచాయతీల్లో ఏదో 1, 2 తప్ప మిగతా అన్నీ కూడా కాంగ్రెస్ కైవసం అవుతాయని నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే మన ఎమ్మెల్యే గారు అయినటువంటి రాగమయి గారు, మన ఖమ్మం జిల్లాకి ముగ్గురు మంత్రులు ఉన్నారు. భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి గాను, తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రిగా, శ్రీనివాసరెడ్డి గారు గృహ నిర్మాణ రెవెన్యూ శాఖలుగా ఉన్నారు. కాబట్టి వారి యొక్క ఆధ్వర్యంలో, వారి యొక్క అడుగుజాడల్లో అభివృద్ధిని పరుగులు పెట్టించేటటువంటి మన ఎమ్మెల్యే గారు రాగమయి గారి యొక్క అభివృద్ధి కార్యక్రమాలను చూసి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులు చూసి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా కాంగ్రెస్కే పట్టం కడతారని నేను ఆశిస్తూ ఉన్నాను.
పెనుబల్లి మండలంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 2 సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ ఫలాలు ఏంటి, వాటి ప్రభావం రేపు జరగబోయే పంచాయతీ ఎన్నికలపై ఎటువంటి ప్రభావం చూపబోతున్నాయి?
మన కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారెంటీలు ఏవైతే ఇచ్చిందో, ఉచిత బస్సు ప్రయాణం కానివ్వండి, అదేవిధంగా సన్నబియ్యం అనేది మేనిఫెస్టోలో లేకపోయినప్పటికీ పేదవాడికి సన్నబియ్యం ఇవ్వాలనే ఆలోచనతో కాంగ్రెస్ ప్రభుత్వం సన్నబియ్యం ఇస్తూ ఉంది. అదేవిధంగా 500కే గ్యాస్ సిలిండర్ బండ ఇస్తూ ఉంది. అదేవిధంగా 200 యూనిట్లు ఉచిత కరెంట్ ఇస్తూ ఉంది. తర్వాత రైతుకు ఉపయోగకరమైనటువంటి సన్నవడ్లకి బోనస్ అనేది కూడా చాలా ఉపయోగకరంగా ఉంది. టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఈ యొక్క రైతు పట్టేదారు పాస్ పుస్తకం ఉన్న వాళ్ళకే రైతు బంధు వచ్చేది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెనుబల్లి మండలం ఎక్కువ ఏజెన్సీ ప్రాంతం కావటం వల్ల ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన హరిజన రైతులకు అందరికీ కూడా పట్టాలు రాకపోవటం వల్ల వాళ్ళు రైతు బంధుకు దూరం అయిపోయారు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కౌలు రైతు కానివ్వండి, తర్వాత ప్రతి రైతు కూడా ఏజెన్సీలో ఉన్నటువంటి రైతు కూడా ఒడ్లు పండిస్తే దాదాపు ఒక 20 క్వింటాలు ఒడ్లు పండితే 20 క్వింటాలు ఇంటూ 500 10,000 రూపాయలు రైతు భరోసా రూపంలో రైతుకు మేలు జరుగుతూ ఉంది. అదేవిధంగా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. దాదాపు టీఆర్ఎస్ గవర్నమెంట్లో పేదవాడికి ఇల్లు లేదు.
రేషన్ కార్డు లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదవాడికి అందరికీ కూడా, అర్హులైన వారికి అందరికీ కూడా రేషన్ కార్డు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఇల్లు లేని పేదవాడికి ఇవ్వటానికి 10 సంవత్సరాల కాలంలో ఆ పేరు పోవటం వల్ల ఎక్కువ మందికి ఇవ్వలేకపోయాము. కాబట్టి రెండో విడత, మూడో విడత మన కాంగ్రెస్ ప్రభుత్వం అవకాశం ఉంది కాబట్టి మా గ్రామంలో పేదవాడికి ఇల్లు లేదనే ఇది లేకుండా కట్టిస్తామనేది మండలంలోనే ఈ యొక్క భావన ఉంది నాకు. మనకి గృహ నిర్మాణ శాఖ మాత్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మా పెనుబల్లి మండలంలో అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా పేదవాడు ఇల్లు లేదు అనకుండా కట్టిస్తాం అనేది మా ఎమ్మెల్యే గారి ఆలోచన, తప్పనిసరిగా జరుగుద్ది. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం చేసేటటువంటి పథకాలను చూసి ఖచ్చితంగా ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారని నేను ఆశిస్తా ఉన్నాను. ఎందుకంటే ఒకవేళ మనకు రెబల్ అభ్యర్థులు ఉండి వాళ్ళు గెలిచినప్పటికీ కూడా ఏమి చేయలేరు. ఈ అభివృద్ధి చేయాలంటే ఖచ్చితంగా ఆ ఎమ్మెల్యే దగ్గరకు మనం పోవాల్సిందే. ఒకవేళ ఏదన్నా ప్రజలు తప్పిదం చేసి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలిపిస్తే ఆ గ్రామానికి పూర్తిగా ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, తర్వాత ప్రతి ఒక్క ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి నిధులు ఎమ్మెల్యే గారి ద్వారా వచ్చే నిధులు, ప్రభుత్వం ద్వారా వచ్చే నిధులు వాళ్ళు ఆ గ్రామాన్ని కోల్పోయిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు గెలిచి ఏమీ చేయలేరు. కాబట్టి దయచేసి ఈ మండలంలో ఉన్నటువంటి ప్రజలు ఆలోచన చేసి కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించి ఆ గ్రామాభివృద్ధికి తోడ్పడాలని నేను ఆశిస్తా ఉన్నాను.
ఓకే వెంకటేశ్వరరావు గారు, ఇప్పటివరకు మనకి పెనుబల్లి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పంది వెంకటేశ్వరరావు గారు ఈ గ్రామంలో, ఈ మండలంలో ఎన్ని పంచాయతీలకు ఓట్లు జరగబోతున్నాయి, వాటిలో ఎన్ని గెలుస్తారనేది, వాటి గెలవడానికి కారణాలు కూడా మనకి వివరించడం జరిగింది. J Srinivas, TV6 24/7 news, Khammam నుండి.